వానాకాలం సీజన్లో రాష్ట్ర రైతాంగం రికార్డు స్థాయిలో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించడం జరిగిందని, తద్వారా నలభై వేల కోట్ల రూపాయలకు పైగా రైతులు ఆర్జించారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలోని సూర్యతేజ రైస్ మిల్లులో ముప్పై ఆరు వందల టన్నుల ధాన్యం సామర్థ్యం గల నాలుగు సైలోన్లను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ మాట్లాడుతూ, సన్నరకం వరి ధాన్యానికి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పీ కంటే తమ ప్రభుత్వం క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుందన్నారు. చాలా కాలం పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బీసీ, డిండి ఇతర ప్రాజెక్టులను పూర్తి చేయడమే కాక మిర్యాలగూడ ప్రాంతంలోని ఐదు లిఫ్ట్ ఇరిగేషన్లను సంవత్సర కాలంలో పూర్తి చేస్తామని చెప్పారు.
ఓబిఎల్ సైలోస్ ఇనాగ్రేషన్ సందర్భంగా వచ్చిన పెద్దలు, అతిథులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఈనాటి సమావేశం మొదలవుతుంది. ఈ సమావేశ అధ్యక్షుడు శ్రీ గంపా నాగేందర్ గారు, రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు, వేదిక నుంచి కోరుతున్నాం.
పెద్దలు మరియు ఈనాటి సమావేశానికి విచ్చేసిన రైస్ మిల్ సోదరులకు, పుర ప్రముఖులకు అందరికీ హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తూ, రాష్ట్రంలో మద్దతు ధర కల్పించడంలో రైతు సంక్షేమం కోసం మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన మంత్రుల బృందం ప్రజాపాలన సాగి సాగిస్తూ వారికి అనుసంధానంగా మా రైస్ మిల్ ఇండస్ట్రీ హితోధికంగా రైతుకు మద్దతు ధర కల్పించడంలో మా సాయశక్తులా కృషి చేస్తున్నామని, ఈనాటి ఈ పోటీ సమా పోటీ ఇండస్ట్రీలో కూడా ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఒక నల్గొండ జిల్లాలోనే డైరెక్ట్ గా రైతులకు మద్దతు ధర కన్నా రెండు వందల రూపాయలు మూడు వేల రూపాయలు సుమారు కూడా కొనుక్కుంటున్నామని తెలియజేస్తున్నాను. తోటి ఆరు లక్షల టన్నుల ధాన్యము ఈ మిర్యాలగూడ ప్రాంతంలోనే కొంటున్నామని నేను సంతోషిస్తున్నాను.
ఇప్పుడు మీ జిల్లాకు మా జిల్లాకి కాంపిటీషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా వడ్ల ప్రొడక్షన్ లా అయితే నల్గొండ జిల్లా లేకపోతే కరీంనగర్ జిల్లానే పోటీ పడేటువంటి పరిస్థితులల్లా వ్యవసాయకంగా అవగాహన కలిగినటువంటి మనం అందరం కూడా మీ అందరికీ తెలుసు, వరి ధాన్యం కొనలేము, ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు అనే దగ్గర నుంచి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అవసరమైతే ఇంకా కొనుగోలు కేంద్రాలు వేయండి, రైతులకు సంబంధించి ఎక్కడ ఇబ్బంది రావద్దని చెప్పినటువంటి మంత్రి గారికి సందర్భంగా మీరందరూ ఒక్కసారి చప్పట్లు కూడా ధన్యవాదాలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతాను. ఎందుకంటే నేను కూడా ఒక రైతు బిడ్డను, మార్కెట్ చైర్మన్ గా రెండు వేల ఐదు నుంచి పనిచేసి వ్యవసాయానికి రైతులకు ఇలా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇలా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రైతులకు సంబంధించి వ్యవసాయానికి సంబంధించి ఒక రైతు బిడ్డగా రైతు సమస్యల పట్ల అవగాహన ఉంది కాబట్టి అనేక సందర్భాల్లో చూస్తుంటే ఆ కొనుగోలు కేంద్రాలు ప్రైమరీ అగ్రికల్చర్ సొసైటీ ద్వారా మహిళా సంఘాల ద్వారా కొనుగోలు చేసేటువంటి ఆనాడు అవకాశం దొరికింది మాకు. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మార్కెట్ చైర్మన్ గా కొనుగోలు కేంద్రాలు మార్కెట్ యార్డుకే పరిమితం అయితే క్షేత్ర స్థాయి దాకా మనం తీసుకొచ్చిన ఆనాడు. ఇవాళ వాటిని అవసరమైన గ్రామానికి ఒకటి ఉంది, అయినా ఒకవేళ అవసరమైతే రెండో సెంటర్ కూడా ఓపెన్ చేయమని చెప్పిన మంత్రి గారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ మిర్యాలగూడ ప్రాంతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ప్రతి ఎకరా కూడా హార్వెస్టింగ్ ప్యాడీ కోసం అని చెప్పి ఆ ప్యాడీ పర్చేజ్ చేస్తామని చెప్పి అలవాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మేము ప్యాడీ పర్చేజ్ చేస్తామంటే మిమ్మల్ని నమ్ముకొని ఇండస్ట్రీ మొత్తం డెవలప్ చేసి టెక్నాలజీతో ఏర్పాటు చేశాం.
కొన్ని కొన్ని సందర్భాల్లో మా నుంచి తప్పులు వెతికి చెప్పొచ్చు, కానీ మొత్తం లాభాలు ప్రయోజనాల కోసం కాదు, ఈ ఇండస్ట్రీ కోసం. ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా వచ్చేస్తుంది. ఇక్కడ ఏమి మనకి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. ధాన్యం పట్టాలన్నా, నెట్టేయాలన్నా, తీయాలన్నా, పొయ్యాలన్నా కష్టమవుతుంది. ఎవరే పనిచేసే వాళ్ళు లేకపోతే ఈ సైలోస్ ఈ ఏర్పాటు చేసే ఒక్కొక్క సైలో నియర్లీ నాలుగు కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటికి ఏడెనిమిది రైస్ మిల్లు తయారైనాయి. మిగిలిన మిల్లు కూడా ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చుకొని ఏర్పాటు చేస్తున్నాం.
ఈ సైలోస్లో డ్రైయింగ్ ఎట్లా జరుగుతుంది?
డ్రై ఆల్రెడీ పార్బాయిల్ డ్రైయర్ సపరేట్ ఉంటాయండి. పచ్చి ప్యాడీ తీసుకొచ్చేసి దాంట్లో పోసి డ్రైకి ఎక్కిస్తాం.
ఈ సైలోలో సైలోలో డ్రైయింగ్ ఏమి ఉండదు.
సైలో డ్రై ఉండదు, ఓన్లీ స్టోరేజ్.
ఈ ఈ సైలో అడ్వాంటేజెస్ తెలుగులో చెప్పండి.
అడ్వాన్స్ ఈ సైలో అడ్వాన్స్ టెక్నాలజీ ఏంటంటే దాంట్లో మనం ఏ టెంపరేచర్ లో ప్యాడీ పంపిస్తామో ఆ టెంపరేచర్ లో ఉంటుంది, అది సర్క్యులేట్ అవుతుంది. మనకు కావాలప్పుడు డంప్ చేసి ఎలివేటర్ ద్వారా బయటికి పంపిస్తుంది. మన టెక్నాలజీ కాదు, బయట దేశాల టెక్నాలజీ.
సరే, ఇంకోటి, ఇదే కెపాసిటీతోని నేను సిమెంట్ ఇటుకలతో గోడౌన్ కడితే దీనికి దానికి తేడా ఏముంటుంది? కాస్ట్లో ఏముంటుంది? స్టోరేజ్లో ఏముంటుంది?
ఒక సైలోకు ఒక గోడాం వస్తుంది, కానీ అది మాన్యువల్ వర్క్. అందులో మాన్యువల్ వర్క్ లో మనం ధాన్యం పట్టుకొచ్చేప్పుడు పదిహేను ఉండొచ్చు, పదిహేడు ఉండొచ్చు, ఇరవై ఉండొచ్చు మాయిచర్. Land of cost, law land of area తక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది.
ల్యాండ్ తక్కువ కాస్ట్ అయితే ఇంకా
తర్వాత మనకు సేఫ్టీ మెజర్మెంట్స్ లో వర్క్ తొందరలో అయిపోతుంది, ఉపయోగించుకోవడం కూడా ఈజీ ఉంటుంది.
ఇప్పుడు మీరు ఒక్కొక్క సైలో నాలుగు కోట్లు అంటున్నారు.
అవును,
అదే కెపాసిటీ కాంక్రీట్తో మనం గోడౌన్ కడితే కాస్ట్ ఎక్కువైద్దా తక్కువైద్దా?
ఇదే ఇదే కాస్ట్ గోడాం వస్తుంది. సుమారు ఆ గోడాంలో ఒక యాభై వేల బస్తాలు పడతాయి. యాభై వేల బస్తాలు పడ్డా కానీ కూడా యాక్చువల్గా దానికి సపరేట్ మ్యాటర్, ఇది సపరేట్. ఇండస్ట్రీ పికప్ కావాలన్నా, నడపాలన్నా, ధాన్యం ఖరాబ్ కాకుండా ఉండాలన్నా ప్రజెంట్ టెక్నాలజీ సైలోనే బెస్ట్.
సార్, ఇక్కడ పచ్చిధాన్యం ఏదైతే వస్తుందో ఇప్పుడు వానాకాలం పచ్చిధాన్యాన్ని దా సుమారుగా ఇప్పుడు ఇరవై తొమ్మిది మాయిశ్చర్ ఉన్న ప్యాడీని మేము నాలుగు లక్షల ముప్పై రెండు వేల టన్నులు మేము కొనుగోలు చేశాం సార్. అది రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకు మాన్యువల్గా ఒడ్లు ఆరబెట్టడానికి కానీ స్పేస్ ప్రాబ్లం ఉంటుంది. తర్వాత మనకు చేసే వ్యక్తులు కూడా లేరు కాబట్టి మరి ఇది రైతాంగానికి ఎంతో ఉపయోగపడుతుంది సార్. నాలుగు లక్షల ముప్పై రెండు వేల తర్వాత మనం సిఎంఆర్ ధాన్యం కూడా మిర్యాలగూడలో మా సెంటర్ నుంచి ఇంతవరకు ఖరీఫ్ మొత్తం కూడా వంద శాతం మేము పే చేశాం సార్. తర్వాత మనకు ఇరవై రెండు ఇరవై మూడు మనం యాక్షన్ ప్యాడీ పైసలు కూడా చాలా వరకు నైంటీ నైన్ పర్సెంట్ అది కూడా పే చేసేసాము.
ముఖ్యంగా నల్గొండ జిల్లా ఈనాడు భారతదేశంలోనే వరిని అత్యధిక ఉత్పత్తి చేసే జిల్లాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీరిచ్చి పండించడమే కాకుండా మళ్ళీ కొనిపించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంలో ఆయనకే దక్కింది. కాబట్టి రెండు కూడా ఆయన వరుణ దేవుడి దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి నీటిపారుదల వ్యవస్థ వల్ల, ఈనాడు ఉచిత విద్యుత్ వల్ల భారతదేశానికి తెలంగాణ అన్నం పెట్టే స్థాయికి వచ్చింది. గతంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాలధన్యం, పంజాబ్ని హర్యానా కూడా పక్కన పెట్టాం. ఈనాడు తెలంగాణ ముందంజలో ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి కోటి యాభై మూడు లక్షల టన్నుల వరి ధాన్యాన్ని పండించి మీసం తిప్పి మెలేసి శభాష్ అనిపించుకున్నటువంటి తెలంగాణ రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తూ, అంత ధాన్యాన్ని కూడా ఎక్కడా పొరపచ్చాలు లేకుండా దీపావళి కంటే ముందు కొంత తుఫాన్ల వల్ల, అకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది అని అనిపించినా మీ అందరి సహకారంతో ముఖ్యంగా మిల్లర్స్ మొదటి మూడు రోజులు కొద్దిగా మొరాయించారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సంప్రదింపులతోటి అందరూ సరైనటువంటి మార్గంలో వచ్చి రైతును దృష్టిలో పెట్టుకొని రైతు పండించినటువంటి పంటని బ్రహ్మాండంగా కొనుగోలు చేశారు. ఇందాక పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు, మీరు ఇచ్చే ఐదు వందల బోనస్ కంటే కూడా మేము మూడు వందలు ఎక్కువ ఇస్తున్నామని. దయచేసి మీకెప్పుడు ఈ రకంగానే కొనుగోలు చేసే శక్తి ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని చెప్పి ప్రార్థిస్తున్నా.
మిల్స్ అయితే మిల్లర్స్ ఏడైతే ఉన్నారో, మిల్లులు ఎక్కడైతే ఉన్నాయో ఆ మిల్లుల దగ్గర శుభ్రత లేదు, గ్రామాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామాలను కూడా మిల్లర్స్ అసోసియేషన్ అక్కడ ఉన్న మిల్లులతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే వీళ్ళకి లేవు కాబట్టి అటు చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ కానీ లేకపోతే కాలువలు కానీ శుభ్రత సరిగ్గా లేదు, అక్కడ ఉన్న ఊళ్ళో గ్రామాలలో అందరూ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక కంప్లైంట్ ఉంది. కాబట్టి దయచేసి దానిపైన కూడా మీరు ఒక ఒక్క నిమిషం మాట్లాడితే మీ అందరూ సంతోషంగా ఉంటారు.
రంగనాథ్ పిలవగానే నేను ఈ కార్యక్రమానికి రావడం, మేమందరం రావడం జరిగింది. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్గా కొన్ని పద్ధతులతో ముందుకు పోతున్నా. ఏ రైస్ మిల్లు నేను ఇప్పటివరకు పోలే ఈ సంవత్సరం పాటు. అదేవిధంగా రైస్ మిల్లర్లను నేను ఏకాంతంగా ఎవరు కలవను, ఓన్లీ అసోసియేషన్ ద్వారా. కానీ రంగనాథ్ హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో ఒక ప్రముఖ కాంగ్రెస్ నాయకుడిగా, మాజీ ఎంపీపీగా, నాకు మంచి మిత్రుడిగా ఆయన ఈ సైలో ఇనాగ్రేషన్ రమ్మంటే మేమందరం కూడా ప్రత్యేక సమయం కేటాయించి రావడం జరిగింది. ఒక సంవత్సరం పూర్తి చేస్తున్నాం మేము. మేము కోరుకునేది మీరందరూ బాగుండాలి, రైస్ మిల్లర్లు బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం మరి కూడా బాగుండాలి. ఎందుకంటే మేము ఉపయోగించేది ప్రభుత్వ సొమ్ము. మేము బ్యాంకర్ల నుంచి అప్పు తీసుకొని ఆ అప్పు ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నేను మిల్లర్ల దగ్గర పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ గత ప్రభుత్వంలో కొంతకాలం కొంత గాడి తప్పిందని చెప్పి మాకు అనిపించింది. అంటే బ్యాంకు నుంచి అప్పు తీసుకొని ప్యాడీ కొనుగోలు చేసి రైతులకి అమౌంట్ కట్టి అదే ప్యాడీ మిల్లర్లకు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎటువంటి సెక్యూరిటీ, ఎటువంటి దానికి ఏ విధంగా సెక్యూరిటైజ్ చేసుకోలేదు. మేము ఈ మొత్తం సిస్టంలో కొంత రిఫార్మ్స్ తీసుకురావాలని ముందుకు పోయినాం. మిల్లర్లు కూడా బాగుండాలి, ప్రభుత్వ ఖజానా కూడా గండిపడొద్దు, ఒక సిస్టమ్, ఒక రిఫార్మ్స్, ఒక స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రైతుల విషయంలో మేము కొంత ఆత్మ సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనం చేస్తున్నాం. మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట గత పది పదకొండేళ్లు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఎన్నడూ పండని వరి పంట ఇప్పుడు పది జిల్లాలున్న తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి జిల్లాలు, గతంలో ఇరవై మూడు జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి పంట ఈ వానాకాలం పండించిన వరి రైతులకి మేము మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెల్యూట్ చేస్తున్నాం. నలభై లక్షల మంది రైతులు ఈ నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించారు. ప్రతి గింజ సన్నాలకి ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పి కంటే ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటించినాం. సుదీర్ఘకాలంగా గతంలో బీఆర్ఎస్ ఏ విధంగా పోరాటం చేసినా ఒక్కసారి గుర్తు తెచ్చుకుందాం. ఎంతమంది ఆస్తులు ఆగమైనాయి, ఎంతమంది జీవితాలు ఆగమైనాయి. ఇది దయచేసి మనం ఎవ్వరు కూడా ఎప్పుడు, నేను చివరిగా ఒక విషయం మనం చేస్తున్నా పూర్తి చేస్తున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో విప్లవాత్మక మార్పు తీసుకొచ్చినాము.